Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఈరోజైతే నేను మార్నింగే లేవడం ఇంకా స్కూల్కి పిల్లల్ని అంతా రెడీ చేసి పంపించేశానండి. ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అయ్యేటప్పటికి ఇంకా వంట చేస్తామనేటప్పటికి రైస్ అంతా కడిగి పెట్టేసుకున్నాను, సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ పాలంతా కాచి పెట్టేశానండి. డైలీ మార్నింగ్ దేవుడికి పూజ అయిన వెంటనే పాలు నైవేద్యం పెట్టేసుకుంటానండి. తర్వాత పాలు కాచేసుకుంటాను. అలాగే నెక్స్ట్ ఇంకా రసం పొడి లేదని చెప్పి వంట చేస్తామనేటప్పటికి గమనించి చూశానండి. ఇంకా రసం పొడి లేదని చెప్పి రసం పొడికి వేయించుకుంటూ ఉన్నానండి. ఇంకా అంతలోనే ఇంకా పాత్రలన్నీ కడిగి పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా ధనియాలన్నీ వేయించేసుకుంటున్నాను. ఒక్కొక్క పని చేసుకునేటప్పటికి సరిపోతుందండి. 11:30కి అంతా చిన్న బాబుకు క్యారీ ఇవ్వాలి. అంతలోపల ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి గబగబా రసానికి వేయించుకుంటున్నాను పొడికి ధనియాలు నేను. ఇంకా అంతే వేయించే లోపల నెక్స్ట్ బియ్యం పిండి కొట్టించాలని చెప్పి, బియ్యం పిండి ఎందుకంటే ఏదన్నా బియ్యం పిండి దోశలు కానీ ఏదైనా వేసుకోవచ్చండి మనము. అందుకని బియ్యం కడిగేసి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అలా 10 మినిట్స్ అయినా నానబెట్టేసుకొని ఆరబోసేసుకొని నేను బియ్యం పట్టించేస్తానండి మిషన్లో. బియ్యం పిండి కొట్టిస్తే బాగుంటుందండి మనకు బియ్యం పిండి దానికైనా కూడా. నేనైతే రొట్టెలు కూడా చేసుకుంటూ ఉంటాను బియ్యం పిండితో. మీకు ఆల్రెడీ వీడియోలో కూడా నేను పెట్టాను కదండి బియ్యం పిండి రొట్టెలు, అలా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇలా నానబెట్టేసుకున్నానండి. 10 మినిట్స్ అయింది. ఇంకా ఈ బియ్యం అంతా 3-4 టైమ్స్ బాగా కడిగేసి ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే మనకు పిండి అనేది మెత్తగా వస్తుంది మిషన్లో. నెక్స్ట్ ధనియాలు వేయించేసుకొని ధనియాలంతా కూడా ఇంకా అన్నీ చల్లగయ్యాక మిషన్ పట్టించుకోవచ్చు అనేసి ఇంకా అన్నీ వేయించేసుకుంటున్నానండి. అన్నీ హాల్లో ఒక చోట పెట్టేసుకొని చల్లగయ్యాక అన్నీ కలిపేసి మిక్సీకి పెట్టేసుకుంటానండి. అలా ఇంకా బియ్యం కూడాను ఇంకా అంతా హాల్లో ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాక నెక్స్ట్ ధనియాలు చల్లగా వేగిపోయినాయండి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను నేను. రసం పొడి ప్రిపరేషన్ కూడా మీకు ఇంతకుముందు వీడియోలో నేను పెట్టాను. నేను అలాగే చేసుకుంటున్నాను సేమ్ యాజ్ it is, కాకపోతే క్వాంటిటీ అనేది మారుతూ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల నాకు 1.5 మంత్ వరకు రసం పొడి ఉంటుందండి. ఇలా చిన్న కప్పుతోనే నేను ఎక్కువ చేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర, మిరియాలు, కాసిన్ని మెంతులు, ఎండుమిర్చి వేసేసుకుంటున్నానండి. ఎండుమిర్చి కూడా చాలామంది తొక్క తీసి వేస్తుంటారు. ఎండుమిర్చి కాడల్లోనే మనకు కారం బాగుంటుందని చెప్తుంటారు. అందుకని నేను అయితే కాడలతోనే వేసేసుకుంటున్నానండి. ఇలాగే వేయించేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. నేను కారం అనేది తక్కువే వేసుకుంటున్నానండి. ఎందుకంటే కారం తగ్గించి మిరియాలు అనేది ఎక్కువ వేసుకుంటే మనకు జీర్ణశక్తికి ఉపయోగపడుతుందని రసం పొడి ఇలా చేసుకుంటాను నేనైతేను.
కారం ఉంటే ఎక్కువ పిల్లలు తినరండి, అందుకని మిరియాలు అయితే కొద్దిగా ఘాటు ఉన్నా కూడా పిల్లలకి చలికాలం కాబట్టి బాగా మనకి జీర్ణం కూడా బాగా అవుతుంది, జలుబు దగ్గుకు ఉండదని చెప్పి అలా చేసుకుంటాను రసం పొడి. అలాగా బియ్యం అయితే నానిపోయినాయండి. ఇంకా ఇవి ఒక 10 మినిట్స్ అయ్యాక ఇంకా ఆరబోసుకోవాలని చెప్పి ఇంకా అన్నీ ఫ్యాన్ కింద పెట్టేసుకుంటానండి. అన్నీ పెట్టుకొని అంతలోనే ఈ ధనియాలు ఇవన్నీ జీలకర్ర అన్నీ వేగిపోయాయి కదండి, ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ హాల్లో పెట్టేసుకుంటానండి అన్నీ కూడా నేను. చూడండి ధనియాలు కూడా ఇలా బాగా చల్లగా అయ్యాక హాల్లో ఫ్యాన్ వేసి పెట్టేసుకుంటాను. చూడండి ఇలా ఫ్యాన్ వేసి పెట్టేస్తే, ఎందుకంటే మిక్సీ వేడిగా పడితే మనకు సరిగా పడదండి, పైగా మిక్సీ కూడా పాడైపోతుంది. చూడండి ఇంతకుముందు కూడా బియ్యం ఆరబోసాను బియ్యం పిండి, కానీ ఇంకా కొన్నే ఉన్నాయి కదా, ఇంకొన్ని నానబెట్టేస్తాము. ఎక్కువ ఒకసారి కొట్టేసుకుంటే ఒక 1.5 మంత్ వరకు బియ్యం పిండి ఉంటుందండి ఇంట్లో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే. మనం ఎప్పుడన్నా దోశ పిండి తక్కువ ఉన్నప్పుడు కూడా బియ్యం పిండి యాడ్ చేసుకొని దోశలు పోసుకోవచ్చు. చూడండి ధనియాలంతా బాగా చల్లగా అయిపోతుంది. అంతలోపల ఈ బియ్యం అనేది వడబోసేసుకుందాము. ఇంకా వడబోసుకొని మనము ఇట్లా బొక్కల గిన్నె ఏదన్నా ఉంటే మనకి హోల్స్ ఉండే గిన్నెల్లో ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకొని అంతా కూడాను నేనైతే అలా వేసేసుకొని బాగా వాటర్ అంతా కింద బౌల్ పెట్టాను కదండి, అందులోకి వచ్చేస్తుందండి. ఆ వాటర్ అంతా వచ్చాక నెక్స్ట్ మనం ఏదైనా క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ అందులో వేసేసినామంటే ఒక వన్ డే అంతా బాగా ఆరిపోతుందండి. అప్పుడు మిషన్లో మనం పట్టించుకుంటే బాగా మెత్తగా వస్తుందండి పిండి కూడాను. చూడండి ఇలాగ నేనైతేను అలా హోల్స్ గిన్నెలు వేసేసి మొత్తము దుమ్ము లేకుండా బాగా చెరిగి వేసుకోవాలండి. కొంతమంది అలాగే బియ్యం పట్టిస్తూ ఉంటారు, కాకపోతే నేనైతే కడిగి వేస్తానండి, ఎందుకంటే దుమ్ము ఏదన్నా ఉంటే పోతుందని నీట్గా వాష్ చేసేసుకుంటాను. ఇలా బాగా వాటర్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. ఒక 10 మినిట్స్ వరకు మనం వెయిట్ చేసేసి తర్వాత అంతా నేనైతేను బాగా ఆరబోసేస్తానండి. చూసారు కదండి, అంతా వేసేసాను. దయచేసి ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పిండి అంతా కూడా మనకి వాటర్ అంతా కిందికి వచ్చేస్తుందండి, కాబట్టి మనకు తొందరగా బియ్యం అనేది ఆరిపోతుందండి. నెక్స్ట్ ఇంకా నేనైతేను ఇది ప్రిపేర్ చేసుకున్నంతసేపు చూసేసి వంట చేసుకుంటూ ఇన్ని పనులన్నీ చేసుకుంటున్నానండి. చూడండి బియ్యం అనేది బాగా వడబోసేది, వాటర్ అంతా చూడండి కిందికి అలాగే వచ్చేస్తూ ఉంది. నెక్స్ట్ ఇంకా రసం పొడికి కందిపప్పు అవి వేయించేసుకుందామని చెప్పి ఆ వాటర్ దిగే లోపల ఇంకా కందిపప్పు వేయించేసుకుంటున్నానండి.
రసం పొడికి కందిపప్పు మనము సరి చూసి వేసుకోవాలండి. అలాగే రైస్ కూడా ఉడికి అయిపోయిందండి, అన్నం అయిపోవచ్చింది. నేనైతే రైస్ కుక్కరే వాడట్లేదండి, హాయిగా సిమ్లో స్టీల్ గిన్నెలోనే పెట్టేసుకుంటాను. సిమ్లో మనం అలా కాసేపు గమనించుకుంటూ ఉంటే అయిపోతుందండి రైస్ కూడా మనకి ఈజీగా, పెద్ద కష్టం అనిపించదు. కాబట్టి వాటర్ మనం చూసుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు. చూడండి కందిపప్పు కూడా వేగిపోయిందండి. ఇంకంతలోనే బియ్యం అంతా ఆరబోసేసుకుందామని చెప్పి కందిపప్పు వేగే లోపల నేనైతే బియ్యం ఆరబోసుకుందామని ఇంక అన్నీ తెచ్చి రెడీగా చేసి పెట్టుకున్నానండి. ఇలాగా జీలకర్ర అది కూడా వేయించినవి కూడా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వంట చేసేసుకుందాము, సాంబార్ ఏదైనా చేస్తామని చెప్పి ముల్లంగి ఉంటే సాంబార్ చేస్తామని తరుగుతున్నానండి. ముల్లంగి అంతా కూడాను ఫ్రెష్గా ఉన్నప్పుడు తెచ్చాను, కానీ చేయడానికి కుదరలేదు, అదంతా బెండు తేలిపోయిందండి. అందుకని ఇంకా మంచిగా ఉండేటి మటుకు సాంబార్ ముల్లంగి సాంబార్ చేసుకుందామని అన్నీ తీసి రెడీ చేసి పెట్టేసుకుందామని తరుగుతూ ఉన్నానండి. నేనైతేను ఎక్కువ నేనైతే కత్తిపీటే యూస్ చేస్తానండి. నాకు ఎందుకో కత్తిపీటతో హాయిగా కింద కూర్చొని కత్తిపీటతో తరిగితేనే ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ నేనైతే కత్తిపీటే యూస్ చేస్తానండి. చాలామంది కత్తితో అయితే తరుగుతుంటారు, నాకేమో అంత కంఫర్ట్గా అనిపించదు. అందుకని నేను ఇలా కత్తిపీటతోనే తరుగుతానండి కూరగాయలంతా కూడాను. పైగా నీట్గా ఎత్తేసుకోవచ్చు కిందంతా పన్నా కూడా అనేసి ఇలా వేసుకుంటాం. ఏదైనా న్యూస్ పేపర్ అలా కూడా వేసుకొని కింద మనం నీట్గా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు హడావిడి ఎక్కువైపోయి అలాగే చేసేస్తున్నాను. ముల్లంగి సాంబార్ చేసేస్తే బాబుకి క్యారీ ఇవ్వాలని చెప్పి గబగబా ముల్లంగి అయితే తరుగుతున్నాను. ఇప్పటికే టైం అయితే చాలా అయిపోయిందండి. మళ్ళీ క్యారీకి అయితే నేను వాకింగ్ వెళ్తానండి, నడిచే వెళ్తాను. ఎందుకంటే స్కూటీ ఉన్నా కూడా నేను తీసుకెళ్ళనండి, ఎందుకంటే ఒకసారన్నా మనం నడిచి వెళ్ళాలని చెప్పి నడిచి వెళ్తానండి. మనకు కూడా వాకింగ్ అయినట్టు ఉంటుంది కదండి, ఇంట్లోనే ఉంటాం కాబట్టి అలా నడిచి వెళ్ళేసి వస్తానండి. ఒక 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. ముల్లంగి అంతా కూడా తరిగి పెట్టేసుకొని నెక్స్ట్ సాంబార్కి పెట్టాలండి. సాంబార్కి పెట్టేస్తే ఈరోజు సాంబార్ ఒకటి చేసేసుకుందాము. ఐటమ్స్ అనేది నేను ఎక్కువ చేసుకోనండి, ఎందుకంటే ఒక్కోసారి నైట్ టైం అయ్యేటప్పటికి టిఫిన్ చేసుకుంటాము అందుకని. చూడండి ముల్లంగి టమోటాలు తరిగి పెట్టేసుకున్నాను. దీనికైతే ఆనియన్స్ వేయట్లేదండి నేను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొనేసి కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఆ రైస్ కందిపప్పు కడిగి పెట్టేసుకొని ఇంకా ముల్లంగి అది కూడా వాష్ చేసేసుకొని ఇందులోనే వేసేసుకుంటున్నాను.
చూడండి, కుక్కర్లోనే నేను అన్నీ ఒకటేసారి వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే పప్పు మనం వేసినప్పుడే అది అన్నీ వేసేస్తే తొందరగా ఉడికిపోతుందని, తర్వాత చింతపండు నీళ్ళు వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది సాంబార్ కూడాను. రైస్ అయితే నాది అయిపోయింది, ఇంకా సాంబార్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలండి. కందిపప్పు అన్నీ ముల్లంగి అన్నీ కడిగేసుకున్నానండి. ఇంకా స్టవ్ పెట్టేసి సిమ్లో ఆన్ చేసేస్తే సాంబార్ అయిపోతుందని చెప్పి వాటర్ కొద్దిగా యాడ్ చేసేసుకొని అందులోనే చిటికెడు పసుపు వేసేసుకుంటున్నానండి. పసుపు వేస్తేనే ఏ దానికైనా మనం పసుపు కంపల్సరీ వేయాలి కదండి, అందుకని చిటికెడు పసుపు వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుంటానండి. చాలామంది స్టీల్ కుక్కర్ కూడా తెచ్చుకుంటున్నారు, నేను ఇంకా తెచ్చుకోలేదు, తేవాలండి. స్టీల్ కుక్కర్ కూడా ఈ మంచిది కాదు ఈ కుక్కర్ అని చెప్తున్నారు. నేను కూడా ఇంకా స్టీల్ కుక్కర్ తెచ్చి పెట్టుకోవాలండి. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేస్తే ఒక 4 విజిల్స్ అలా సిమ్లో పెట్టేస్తే బాగా మెత్తగా అయిపోతుందని చెప్పి నేనైతే సిమ్లోనే పెట్టుకుంటానండి. ఏదైనా వంట కూడా మనకి తొందరగా బాగా ఉడుకుతుందండి ఏదైనా కూడా సిమ్లో పెట్టుకుంటే. ఇంకా సాంబార్ అనేది కుక్కర్ విజిల్స్ రాగానే అంతలోపల నేనైతే కుక్కర్ విజిల్ వచ్చే లోపల చింతపండు నానబెట్టేసుకుంటున్నానండి. చింతపండు నానబెట్టేసుకుంటే సాంబార్కి చింతపండు వాటర్ వేయాలి కాబట్టి చింతపండు వాటర్ వేసేసుకుందామని చెప్పి నానబెట్టేసుకున్నానండి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఇవన్నీ అయిపోతే ఇంకా నెక్స్ట్ క్యారీ పెట్టేసుకోవచ్చు అని చెప్పి అన్నీ చేసేసుకుంటున్నాను. పిల్లలు వెళ్ళాక టైం ఉంటుందని అనుకుంటారు కదండి, అస్సలు ఉండదండి. పిల్లలు అన్నీ వేసినవన్నీ ఎత్తడానికే సరిపోతుంది. నిజంగానే టైం అసలు సరిపోదు, అంతలోపలనే క్యారీ ఇచ్చే టైం అవుతుంది. అలాగే నేనైతే ఇలా కాటన్ బెడ్షీట్ ఒకటి వేసేసి బియ్యం ఆరబోసేసుకుంటున్నానండి. అలా పల్చంగా మనము బియ్యం ఆరబోసేసుకుంటే బియ్యం అంతా ఆరాక మిషన్కి ఎత్తుకెళ్ళచ్చు ఈవినింగ్ అయితే అని చెప్పి. పిల్లలు ఇంట్లో ఉంటే దాన్ని తొక్కేస్తూ ఉంటారు, అందుకని పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడే ఆరబోసేసుకోవచ్చని వేసేసినానండి. అన్నీ అలా అలా పెట్టేశాను. ఇంకా అన్నీ ఇంకా చూడండి బాగా వాటర్ అంతా కూడా మనకి కింద రావడం వల్ల ఇది పల్చంగా వేసేస్తే తొందరగా ఆరిపోతుందండి మనకి. చూడండి, ఇలా పల్చంగా మనము పరిచేయాలండి.
ఇలా మనం బాగా పలచంగా పలచడం వల్ల బియ్యం అనేది బాగా ఆరిపోయి మనము వేసినప్పుడు కూడా బాగా మెత్తగా పడుతుందండి. లేకపోతే తడిగా ఉంటే బియ్యం మిషన్లో వేయరండి. అందుకని అంతా పలచంగా ఆరబోసేసి ఒక 1 అవర్ వరకు, 1 అవర్ 2 అవర్స్ లేదంటే ఈవినింగ్ వరకైనా అలాగే పెట్టేస్తాను నేనైతేను. కాకపోతే పిల్లలు వస్తే తొక్కుతారని చెప్పి ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఎత్తేయాలండి. ఇంకా అలాగే మొన్న ఆరేసిన బియ్యం కూడా ఉన్నిందండి. అది కూడా ఇంకా ఒకసారి మనం అలా ఆరేసుకుంటే కొద్దిగా ఏమన్నా చేమ అన్నా కూడా ఆరిపోతుందని చెప్పి అది కూడా వేసేసుకుంటున్నాను నేను. అన్నీ ఆరబోస్తే ఒకసారిగా మనం డబ్బాలోకి వేసి పెట్టేసుకుంటాను. చూడండి, ఇలా పలచంగా వేసేసినామంటే ఆరిపోతుంది. బియ్యం పిండితో మనకు ఎన్నో యూస్ చేసుకోవచ్చు అండి. ముగ్గులు పెట్టుకోవచ్చు. అలాగే బియ్యం పిండితో ఉప్మా కూడా చేస్తారండి. ఈసారి నేను చూపిస్తానండి అది వీడియోలో మీకు. బియ్యం పిండి ఉప్మా కూడా చాలా బాగుంటుందండి. బియ్యం పిండి ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. మనం స్నాక్గా కూడా చేసుకోవచ్చు. అది స్నాక్స్ ఐటమ్ కూడా తింటారు చాలామంది. చూడండి, ఇలా పలచంగా ఆరబోసేసుకొని ఇంకా నెక్స్ట్ సాంబార్ రసం పొడి వేసి పెట్టుకోవాలి కదండి. అన్నీ ఆరబోసేసుకొని ఇంకా మిక్సీ పెట్టేసుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుందండి మనకు బియ్యం ఆరబోసేసుకునేది. తొందరగా ఆరబెట్టేసుకుంటే ఇలాగ మనం మిగతా పిండి కూడా కొట్టి పెట్టేసుకుంటే మనం రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను వీడియోలో కూడా మీకు చాలాసార్లు ఇంతకుముందు పెట్టాను రొట్టెలు కూడాను. ఇంక అన్నీ మిక్సీ పట్టేసుకుందామని చెప్పి రసం పొడి అంతా కూడా చూడండి అన్నీ మిక్సీ పట్టేశాను. నేనైతే అన్నీ విడివిడిగా మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే మనకి ధనియాలు అయితే తొందరగా మిక్సీ పట్టేస్తుంది, కందిపప్పు వేయించుకున్నవి కొద్దిగా లేట్ అవుతుందండి. అందుకని అన్నీ నీట్గా నేను ఇలా కలిపేసుకుంటున్నాను. ఇంకా కలిపి డబ్బాలో వేసి పెట్టేసుకుంటే మనకు 1.5 మంత్ వరకు రసం పొడి ఉంటుందండి. నేనైతే డైలీ రసం చేస్తానండి. మా ఇంట్లో రసం కంపల్సరీ అడుగుతారండి, అందుకని డైలీ రసం మాత్రం కంపల్సరీ ఉంటుందండి మా ఇంట్లో. అంతా కలిపి ఇలా పెట్టేసుకుంటే ఇంకా కొద్దిగా చల్లగవ్వాలండి. ఎందుకంటే మిక్సీలో మనం వేసాం కదండి, వేడిగా ఉన్నా కూడా ఒకవేళ చెడిపోతుంది. అందుకే డబ్బాలో నీట్గా చల్లగయ్యాక స్టోర్ చేసి పెట్టేసుకుంటాను నేనైతే. అందులోపలే కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి. కుక్కరు ఎప్పుడు ఇంకా కుక్కర్ ఓపెన్ చేసేసుకొని సాంబార్ పెట్టేసుకోవాలండి అంతే.
చాలామంది ఎనిపేదాంతో కూడా ఎనుపుతారు, నేనైతే ఎనిపేదాంతో ఎనపనండి. కొన్నిసార్లు ఏదన్నా ఇదిగా ఉంటే, గట్టిగా ఉంటే ఎనుపుతాను. పప్పు బాగా ఉడికిపోతుంది, అందుకని ఇంకా చింతపండు వాటర్ వేసేసుకొని, అందుకని నేను గెరిటతోనే అనేస్తానండి, ఈజీగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్స్ వచ్చాక మనకి తొందరగా ఉడికిపోతున్నాయండి సిమ్లో పెట్టడం వల్ల. నెక్స్ట్ రాళ్ళు వేసేసుకుంటున్నాను. చూడండి, అన్నీ ఒకసారిగా అలా కలిపేసుకుంటే నెక్స్ట్ సాంబార్ పొడి కూడా యాడ్ చేసేసుకుంటే, సాంబార్ పొడి కూడా నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఎప్పుడైనా కూడాను 1.5 మంత్ వరకు ఈజీగా వస్తాయండి నాకు. సిమ్లో పెట్టేసుకొని సాంబార్ ఉడికేంత వరకు వెయిట్ చేయాలండి. బాగా ఉడికిస్తే మనకు నైట్ వరకు కూడా కూరలు అనేవి చెడిపోదండి. లైట్గా వాటర్ వేసేసుకుంటున్నాను నేను. ప్రిపేర్ అయిపోయిందండి. Thanks for watching.